హలో ఫ్రెండ్స్, గార్డెన్ పెంచుతున్నాము. చూడండి మా గార్డెన్ అసలు ఎలా ఉందో ఒకసారి చూసేద్దాం రండి. అన్ని రకాల మొక్కల్ని వేసాము. కాకపోతే వర్షం వలన కొన్ని మొక్కలు మొలిసినవి, కొన్ని మొక్కలు మొలలేదు. మళ్ళీ వేసిన బీరకాయ పాదు మొలలేని చోట మళ్ళీ నాటాను. మళ్ళీ వచ్చినాయి చిన్న చిన్న మొలకలు వచ్చి చూడండి. ఎన్ని బీరకాయలు వచ్చినాయో చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. అక్కడక్కడ దాగుకుని మరీ ఉన్నాయి బీరకాయలు. ఫ్రెండ్స్, మీకు కూడా నాకులాంటి మొక్కలు పెంచే పిచ్చి ఉందా? తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇదంతా గోంగూర వేసాను, చాలా బాగా వచ్చింది. టూ టైమ్స్ అయితే దాన్ని కట్ చేసేసి వేసేసుకున్నాము. ఇక్కడైతే ఒక బీరకాయ ఆకుల మధ్యలో ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇదైతే రాగి చిక్కుడు పిక్కలు అంటారు కదా, ఆ పాదు పెట్టాము. ఒక సైడు ఒక రెండు కర్రలకైతే రాగి చిక్కుడు పిక్కలు పాదు పెట్టాము. ఇప్పుడు మీరు చూస్తున్న పొట్టి గెల వేసింది. అరటి చెట్టు పొట్టి చెట్టు ఉంటుంది, గెల పెద్దది ఉంటుంది. దీనికి బలం లేక మాత్రం చిన్న గెల వేసింది. ఇది బొబ్బాస్ చెట్టు, గుత్తు గుత్తులుగా మాత్రం కాయలు చాలా బాగా కాస్తుందండి. ఇవన్నీ వంగ చెట్లు, వంగ మొక్కలు వేసాను, దానికి పూత వస్తుంది. కొన్నిట్లకైతే కాయలు ఇప్పుడే స్టార్ట్ అయినవి. ఇవి చామ దుంపలు అన్నమాట. దుంపలు తీసేసి మళ్ళీ మొక్కలు వేసేస్తూ ఉంటాను, మళ్ళీ దుంపలు వస్తూ ఉంటాయి. ఇవి కొన్ని కూర అరటి చెట్లు ఉన్నవి, అలాగే తినే అరటి చెట్లు కూడా ఉన్నవి. రెడ్ కలర్లో వచ్చే అరటి చెట్లు అన్నమాట ఇవి. ఇంకా అది కాపు రాలేదు, తర్వాత చూపిస్తాను. ఇది చిన్ని కరివేపాకు చెట్టు. ఇవన్నీ వంగ మొక్కలే. దగ్గర దగ్గరగా వేసానని మా అమ్మ అయితే తిట్టింది, కానీ ప్లేస్ ఉన్న ప్లేస్లోనే చాలా మొక్కలు వేసేసాను అనమాట. ఇవన్నీ కూడా బెండ మొక్కలు కాపుకొచ్చినాయి, ఇప్పుడే స్టార్ట్ అయినవి, బెండకాయలు కాస్తున్నాయి.
ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఒక తొండ చూస్తుంది నేను వీడియో తీస్తుంటే. ఇక్కడ చేదు కాకర పెట్టాము, దాని వీడియో షూట్ చేస్తుంటే అది చూస్తుంది అనమాట. ఇవి ముద్దబంతులు. ముద్దబంతులు, పచ్చిమిర్చి, టమాటా ఎక్కడ గ్యాప్ ఉంటే అక్కడ వేసేసాను. ఈ మొక్కకు కూడా వంగ స్టార్ట్ అయిందనమాట. వంకాయలు చాలా బాగున్నాయి కదా. ఫ్రెండ్స్ ఇక్కడైతే ఒక మెరాకిల్ అనేది జరిగింది. ఏంటి అని అంటే ఈ మొక్కను మేము కొన్నాము, తీరా వేద్దామని చూసేటప్పటికి కొమ్మే ఉంది, దానికి వేరు లేవు. ఆయన నాటేను మొలుస్తుందా లేదా అని, కానీ చాలా బాగా మొలిసింది, చాలా బాగుంది కదా. ఫ్లవర్ కూడా వస్తుంది. ఫ్రెండ్స్ ఇవి పెద్ద మల్లెలు అన్నమాట. చాలా బాగుంటుంది ఫ్లవరు, బాగా మంచి స్మెల్ కూడా వస్తుంది. ఫ్రెండ్స్ ఇవి హార్వెస్ట్ చేసినవి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.